త్రివిధ దళాల విగ్రహాలపై బీజేపీ నాయకులు త్రివర్ణ జెండాలతో పాలాభిషేకం, పుష్పాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు వెరబెల్లి రఘునాథ్ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రవాద దాడి ఏహమైన చర్య అని అన్నారు. భారత్తో సమానంగా ఢీకొట్టే ధైర్యం లేకనే పాకిస్తాన్ తీవ్రవాదులు ఇలా టూరిస్టులపై దాడి చేయడం పిరికి మాలిన చర్య అని అన్నారు. త్రివిధ దళాలకు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. భారత్ తలుచుకుంటే పాకిస్తాను ప్రపంచ పటంలోనే ఉండదని, పహల్గాం ఉగ్రదాడికి సంబంధించిన వారి స్థావరాలపై దాడి చేసి వారిని మట్టుపెట్టిన సింధూర్ ఆపరేషన్ మోడీ వల్లే సాధ్యమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, మాజీ municipal vice chairman Gajala Mukesh Goud, Durgam Ashok, Patti Venkatakrishna, Raj Kumar, Sridevi, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఒక్కరు కూడా కొంచెం దగ్గరికి రాకండి, కొంచెం వెడల్పుంటే అందరు.
బీజేపీ జై జవాన్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, భారత్ మాతా కీ
భారత్ మాతా కీ. వాయుసేన సైనికులారా, వాయు సైనికులారా, ఆర్మీ సైనికులారా, ఆర్మీ సైనికులారా.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై భారత సైనికులకు వందనం, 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 వందనం. భారత్ మాతా. భారత సైనికులారా, భారత సైనికులారా, భారత సైనికులారా. నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై జై మాతా, వందే మాతరం, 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 వందే మాతరం. అందరూ వచ్చిర్రా? ముందుకు రాని కమలాకర్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మాతరం మాతరం, వందే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
పహల్గామ్లో జరిగిన దాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు భారత సైనికులకందరికి కూడా శుభ అభినందనలు. అదేవిధంగా ఈ ఆపరేషన్ ని మొత్తం కూడా గత పదిహేను రోజుల నుంచి వాళ్ళకందరికి కూడా బ్యాక్ బోన్ గా ఎవరైతే ఉండి దీన్ని బాగా దగ్గర నుంచి మానిటరింగ్ చేసి రాత్రి అంతా కూడా ఇది విజయవంతం అయ్యేలాగా పాకిస్తాను అదేవిధంగా పిఓకే రెండు చోట్ల ఏవైతే టెర్రరిస్టులకు సంబంధించిన బేస్ క్యాంపులు ఉన్నాయో వాటన్నిటిపై దాడికి ఇదంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇదంతా కూడా జరిగింది. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టినా, అంటే ఈ ఉగ్రవాదానికి సంబంధించి ఏదైతే పాకిస్తాన్ ఇవాళ ప్రపంచంలోనే ఉగ్రవాదానికి ఒక అడ్డాగా మారింది, ఈ ఉగ్రవాదం యొక్క మూలాలు పాకిస్తాన్ లో ఉన్న మంచిదే, ఇస్లామాబాద్ లో ఉన్న మంచిదే, ఎక్కడున్నా కూడా ఈ మూలాలను తొలగించేంత వరకు భారత సైన్యం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎటువంటి అటాక్స్ కి ఏదైనా పోయినా కూడా దానికి మేమందరం కూడా పూర్తి మద్దతుంటాము. మళ్ళొకసారి ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఇక్కడ భారత సైన్యానికి సంబంధించిన మూడు దళాలకు సంబంధించిన ఏవైతే ఇక్కడ ఉన్నాయో వాటికి ఇలా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్త సైనికులకు కూడా ఇక్కడ మంచిర్యాల పట్టణంలో ఉన్న మాజీ సైనికులకు కూడా మేము వాళ్ళందరికీ కూడా సన్మానం చేపట్టే.